కొంతమందికి అనుకోకుండా అదృష్టం కలిసి వస్తూ ఉంటుంది, అనూహ్యంగా కొన్ని పదవులు కూడా దక్కుతాయి. అటువంటి వాళ్ళలో ఆర్ కృష్ణయ్యను చూడొచ్చా లేదా అనేది ఇప్పుడు ఒక పెద్ద సందేహం. ఎందుకంటే ఆయన మాటలను బట్టి చూస్తూ ఉంటేనే, ఎందుకంటే ఆయన పొలిటికల్ కెరీర్ కనుక చూసుకుంటే ఒక రకంగా ఆయన ఒక రకంగా ఒక ఉద్యమకారుడిగా మొదలైంది ఆయన జీవిత చరిత్ర. అది కూడా బీసీ ఉద్యమకారుడిగా మొదలయ్యి ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేశారు. రాజకీయాల్లో మొదటగా ఆయనకు అవకాశం ఇచ్చింది ఎవరు అంటే తెలుగుదేశం పార్టీ. రెండు వేల పద్నాలుగులో అప్పట్లో తెలుగుదేశం పార్టీ ఆయనకి తెలంగాణ నుంచి అక్కడ ఎల్బీ నగర్ నుంచి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు తెలుగుదేశం పార్టీ. ఆయన గెలిచారు కానీ పార్టీ గెలవలేదు అక్కడ. అంతేకాదు ఆయన్ని ముఖ్యమంత్రి అభ్యర్థిగా కూడా ప్రకటించింది తెలుగుదేశం పార్టీ అప్పట్లో, ఎందుకంటే బీసీ నాయకుడు కాబట్టి. అంటే ఆయన ఇప్పటికి వరుసగా చూసుకుంటే మూడు పార్టీలు మారినట్టు ఆయన రాజకీయ చరిత్రలో. ప్రతి పార్టీ కూడా ఆయన గౌరవిస్తూనే ఉంది. ఆయన తర్వాత ఎప్పుడు పార్టీ ఓడిపోయిందో, తర్వాత ఎమ్మెల్యే అయిన తర్వాత తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు రాజీనామా చేశారని కూడా ఎవరికి తెలియదు. దానికి సంబంధించి ఎలాంటి కారణం కూడా లేదు. తర్వాత పిలిచి పదవి ఇచ్చారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభ ఎంపీగా పంపించారు. ఆయన ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ ఓడిపోయిందో మళ్ళీ ఆ పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయారు. ఆ పదవికి కూడా రాజీనామా చేశారు. ఎందుకు చేశారు అనేది ఎవరికీ తెలియదు. ఒక సహేతుకమైన కారణం చెప్పారా అంటే అది కూడా ఎక్కడ కనిపించదు, వినిపించదు. కాకపోతే ఆయన చెప్పేది ఒకటే ఎప్పుడు కూడా, ఉద్యమం కంటే బీసీల కోసం చేసే పోరాటం కంటే ఈ ఎంపీ పదవులు పెద్ద ఎక్కువేం కాదు అనేది. అంటే యాభై ఏళ్ల ఉద్యమ పోరాటం అయింది, ఆ చరిత్రతో పోలిస్తే ఎంపీ పదవి పెద్దది కాదు అనేది. అయితే ఇప్పుడు మళ్ళీ అనూహ్యంగా భారతీయ జనతా పార్టీలో చేరిపోయారు. బీజేపీ నుంచి ఆయనకు మళ్ళీ రాజ్యసభ సీటు వచ్చేసింది, రాజ్యసభ పదవి వచ్చేసింది, ఆయనకి ఎంపీ సీట్ ఇచ్చేశారు. అంటే ఇదే రాజ్యసభ సీటు వైసీపీలో ఉన్నప్పుడు చేసింది అప్పుడు ఎక్కువ, లేదంటే అప్పుడు తక్కువ. ఇప్పుడు బీజేపీలోకి ఏమన్నా వస్తే స్థాయి పెరిగిపోద్దా? రెండు అదే స్థాయి, అదే అదే సీటు, అదే వ్యక్తి. పార్టీలు మారతారంతే, పార్టీ కండువాలు మాత్రమే మారతాయి, అంతకుమించి స్థానం ఏం మారదు. కాకపోతే కేంద్రంలో ఉన్న అధికార పక్షం తరపున ఉన్న రాజ్యసభ సభ్యుడు అన్నట్టు ఏమన్నా పనులు అయ్యో అవుతాయేమో అంతే, అంతకుమించి ఏమీ ఉండదు. ఏ ఎక్కడైనా రాజ్యసభ సభ్యుడు రాజ్యసభ సభ్యుడే అనేది, అధికార పక్షంలో ఉన్నారు ప్రతిపక్షంలో ఉన్నారు అనేది మాత్రమే ఆ వ్యత్యాసం అయితే కనిపిస్తుంది. కానీ ఈయన మీద పడిపోయిన మార్క్ ఏంటంటే అప్పుడే ఇది మూడో పా మూడో పార్టీలో మారిపోయారు అనేది. అంటే బీసీ అధ్యక్షుడిగా లేదంటే బీసీల తరపున పోరాటం చేసే ఒక ఉద్యమకారుడిగా ప్రతి రాజకీయ పార్టీ కూడా ఆయన గౌరవిస్తుంది, ఆయనకు ఒక మంచి అవకాశం ఇస్తోంది. కానీ ఆ పార్టీ మాత్రం అధికారం లేకపోతే ఆ పార్టీని వదిలేస్తున్నారు ఆర్ కృష్ణయ్య అనే ముద్ర అయితే ఆయన వేసుకున్నారు. రేపొద్దున భారతీయ జనతా పార్టీ కూడా ఒకవేళ ఓటమి పాలైతే అప్పుడు బీజేపీని కూడా వదిలేస్తారా అనేది కూడా ఒక ప్రచారం, అంటే ఒక ప్రశ్న అయితే లేవనెత్తున్నారు. ఆయన మాటలను బట్టి చూసుకున్న, ఆయన బిహైండ్ చరిత్ర ఇప్పటివరకు ఆయన రాజకీయంగా తీసుకున్న నిర్ణయాలు చూస్తున్నా, మేబీ బహుశా రేపు అలా చేస్తారా లేదా ఇప్పుడు జరిగిన దాన్ని బట్టి చూస్తే. ఎందుకంటే మొదట్లో రాజకీయంగా అవకాశం ఇచ్చిన టీడీపీని పక్కన పెట్టారు ఆయన, తర్వాత పిలిచి సీట్ ఇచ్చిన వైసీపీని వదిలేశారు, ఇప్పుడు మళ్ళీ బీజేపీలో చేరారు, బీజేపీ తరఫున తీసుకున్నారు. కాకపోతే రాజకీయ పార్టీలు తమ రాజకీయ అవసరాల కోసం కృష్ణయ్యని వాడుకుంటుందా, లేదంటే ఆ పార్టీలకు ఈయన ఉపయోగపడుతున్నారా ఆర్ కృష్ణయ్య ఈయన గురించి కూడా అనేది కూడా ఇక్కడ ఒక ప్రశ్న. ఏది ఏమైనా ఆర్ కృష్ణయ్యకి మరొక అనూహ్యమైన అవకాశం వచ్చింది. అది ఎలా సద్వినియోగపరుచుకుంటారు? నిజంగా బీసీలు అంగీకరిస్తారా దీన్ని? ఆయన ఏ పార్టీలో ఉన్నా మా నాయకుడే, మా ఉద్యమకారుడే అని చెప్పి ఆయన ఉన్న పార్టీకే, ఆయన ఏ పార్టీలో అయితే ఉన్నారో ఆ పార్టీకి సపోర్ట్ చేస్తారా? ఎన్నికల తర్వాత తేలాలి.